మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, welcome to Manam TV. నేను మీ ప్రియాంకారావు. ఈ రోజు మనతో పాటు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ అప్పసాని రాజేష్ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్కారం
సార్. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఎప్పుడు చూసినా ఎవరో ఒకరు బలవ్వాల్సిందేనా? ఎందుకంటే అప్పుడు చూసుకుంటే శ్రీలక్ష్మి గారు, ఇప్పుడు చూసుకుంటే ముంబై నటి ఎవరైతే ఉన్నారో ఆమె కేసులో ఇప్పుడు అధికారులు బలయ్యారు. అంటే జగన్మోహన్ రెడ్డి చేసే పనులకి ప్రతి పనికి కూడా అధికారులే బలిపశువులుగా మారాల్సిన పరిస్థితి ఏర్పడింది అంటారా? అసలు ఎలా చూడాలి మరి వీటిని?
ఒకటి వాస్తవ పరిస్థితి ఏంటి అంటే, ఎస్, వాళ్ళ నాన్నగారు ముఖ్యమంత్రిగా కొనసాగిన రోజుల్లో, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా కొనసాగుతూ ఉన్న సందర్భంలో ఆయన వాళ్ళ కొడుకుకి ఆర్థిక ప్రయోజనాలు చేకూర్చడం కోసం తీసుకున్న నిర్ణయాల పర్యవసానం, ఆ నిర్ణయాలకు సహకరించిన అధికారులు జగన్మోహన్ రెడ్డి గారు అక్రమాస్తుల కేసుల్లో అక్యూజ్డ్గా బుక్ అయ్యారు, కొంతమంది అరెస్ట్ అయ్యారు, జైలు జీవితం చూశారు. ఆనాటి నుంచి ఈనాటికి చాలామంది అధికారులు ఆ కేసులో అక్యూజ్డ్గా కొనసాగుతూనే ఉన్నారు. మరి ఈ అనుభవం ప్రత్యక్షంగా కళ్ళ ముందు కనిపిస్తూనే ఉన్నప్పుడు డబ్బు పరంగా లబ్ధి పొందింది జగన్మోహన్ రెడ్డి గారు అంటే సిబిఐ నిర్ధారించిన ప్రకారం వ్యాపార సంస్థలు, ఎస్టేట్లు, ప్యాలెస్లు, మీడియా సంస్థలు, పరిశ్రమలు ఇవన్నీ సమకూరింది జగన్మోహన్ రెడ్డి గారికి. చిప్పకూడు మనకా అని చెప్పిన రియలైజేషన్ అధికారులకు రావాలిగా. భవిష్యత్తులోనైనా సరే మనము కానీ మనలాంటి మిగిలిన అధికారులు కానీ ఇంకొకరి జగన్మోహన్ రెడ్డి గారి కోసం బలిపశువులుగా మారాల్సిన అవసరం లేదు అని చెప్పిన జ్ఞానోదయం వాళ్ళకి కలగాలిగా. ఇవాళ ఒక చిన్న పిల్లవాడు ఏదైనా ఒక తప్పటడుగులు వేస్తా ఉన్నాడు అంటే పొయ్యి మీద వేడివేడి నీళ్లు కాగుతూ ఉన్నాయి. ఆ నీళ్ల దగ్గరికి వెళ్తే కాలతాయి అనే అవగాహన లేని వయసులో పిల్లలు వెళ్ళి గబుక్కున చేయబెట్టేస్తారు. కానీ కాగే నీళ్లను ముట్టుకుంటే కాలుతాయి అనే అనుభవం పరిజ్ఞానం వచ్చిన వయసులో ఆ పని చేయరు. ఆనాడు రాజశేఖర రెడ్డి గారి ముఖ్యమంత్రిగా కొనసాగిన రోజుల్లో అంటే వాళ్ళ పొత్తు పర్యవసానం, వాళ్ళ ఆదేశాలు పాటించిన పర్యవసానం ఎటువంటి పరిస్థితులు పరిణామాలు ఎదురు కావచ్చు అనేది తెలియని రోజు వాళ్ళకి సహకరించారు. వాళ్ళు తీసుకున్న నిర్ణయాల్లో వీళ్ళు పార్ట్ అండ్ పార్సిల్గా వాళ్ళతో పాటు కేసుల్లో కో అక్యూజ్డ్గా పార్ట్ అండ్ పార్సిల్ అయ్యారు. కానీ ఒక అనుభవం వచ్చిన తర్వాత చాలామంది అధికారులు బలిపశువులుగా మారి కళ్ళ ముందు చరిత్రలో ఎగ్జాంపుల్స్గా కనిపిస్తా ఉన్న సందర్భంలో కూడా ఇప్పటికీ అదే విధానాన్ని అమలుపరుస్తున్నారు, కొనసాగిస్తున్నారు అని అంటే ఇవాళ చదువుకున్న మూర్ఖులు అనుకోవాలి వాళ్ళని? లేదు, ఈ ఉద్యోగాల్లో ఏం వస్తుందిలే, కొన్నాళ్ళు వాళ్ళకి సహకరిస్తే వాళ్ళు ఇచ్చే మూటలు జీవితకాలం ఈ ఉద్యోగం చేసినా కూడా అంతటి స్థాయి లాభం మనకు దక్కదు, అయితే మహా కేసులు అవుతాయి, కొన్నాళ్ళు జైలు జీవితం ఉంటుంది అని చెప్పని ఇడిసేశారు అనుకోవాలా? బరితెగింపు. ఇవాళ చదువు సంస్కారం లేని వాళ్ళకి, లోకజ్ఞానం లేని వాళ్ళకి, చట్టపరంగా ఎదురయ్యే పరిస్థితులు పరిణామాల గురించి అవగాహన లేనాడికి మనం తెలియజెప్పచ్చు.
అవును,
మన పెద్దలు చెప్తారు కదా, నిద్రపోయేవాడిని లేపచ్చు, నిద్ర నటించేవాడిని లేపలేమని చెప్పని. తెలిసుండి అన్ని అంశాల పట్ల అవగాహన ఉండి రేపు తమ భవిష్యత్తు ఏంటనేది స్పష్టత ఉండి కూడా తప్పటడుగులు వేసేవాడిని తప్పటడుగులు కాదు, బరితెగింపు అడుగుల కింద లెక్కేసుకోవాలి. ఇప్పుడు ఈ కాదంబరి జత్వానీ కేసులో అధికారుల తీరు ప్రశ్నార్థకంగా మారుతుంది. వీళ్ళొక్కళ్ళే కాదు కదా, ఈ 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనా హయాంలో గమనించుకుంటే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు కొంతమంది అధికారుల మీద కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతున్నప్పుడు వాళ్ళు కదా బలవుతుంది, మనం కాదు కదా, మనం సేఫ్ సైడ్ అనుకున్నారు కొంతమంది. ఆరే మనతో పాటు అయిన సహచర ఉద్యోగుల్ని ఆయన వేధింపులకు గురి చేస్తున్నాడు, మనం సంఘటితంగా నిలబడి ఒకరికొకరు అండదండలు అందించుకోవాలని చెప్పని ఆలోచించలా. మనం సేఫ్గానే ఉన్నాం, మన మీద జగన్మోహన్ రెడ్డి గారికి బ్రహ్మాండమైన ప్రేమ, ఆప్యాయత, అనురాగం ఉన్నాయి. వాళ్ళేదో కొంతమంది వాళ్ళు చంద్రబాబు నాయుడు గారి సంబంధికులుగా ఆయన వాళ్ళని టార్గెట్ చేస్తున్నాడు, వాళ్ళని చేసుకుంటే చేసుకొనిలే, మనం సేఫ్ అనుకున్నారు. కానీ ఏం జరిగిన తర్వాత ఎవరెవరైతే జగన్మోహన్ రెడ్డి గారి పట్ల అతి లాయల్టీ ప్రదర్శించారో కొన్ని ఎగ్జాంపుల్ చెప్తా నేను. తిరుపతి పార్లమెంట్ ఉప ఎన్నిక జరిగింది. ఆ ఉప ఎన్నిక జరిగిన సందర్భంగా ఆ ఉప ఎన్నిక మొత్తాన్ని పర్యవేక్షించింది ఎవరు? ఆ జిల్లా మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు, తిరుపతి స్థానిక శాసనసభ్యుడు భూమన కరుణాకర్ రెడ్డి గారు, వాళ్ళ కొడుకు అభినయ్ రెడ్డి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు, ఇటువంటి నాయకులు ఆ ఎన్నికను పర్యవేక్షించారు. ఆ ఎన్నిక జరగటం ద్వారా డాక్టర్ గురుమూర్తి గారు అనే అభ్యర్థి ఎంపీగా ఎన్నికయ్యాడు. కానీ ఆ ఎన్నికలలో లాగిన్ ఐడి అంటే ఈఆర్ఓగా ఉన్న గిరీష్ షా అనే ఐఏఎస్ అధికారి లాగిన్ ఐడి మిస్యూజ్ అయ్యి ఆ లాగిన్ ఐడిని ద్వారా 35,000 ఓటర్ ఐడీలు డౌన్లోడ్ చేసి వాటి స్థానంలో దొంగ ఓటర్ ఐడీలు ముద్రించి, ఈ ముద్రించిన దొంగ ఓటర్ ఐడీల ఉపయోగపెట్టి వేల మందిని వందలాది బస్సుల్లో తరలించి ఆ ఎన్నికను ఒక ప్రహసనంగా ఈ నాయకులు మార్చారు. ఆ మార్చిన పర్యవసానం డాక్టర్ గురుమూర్తి ఎంపీగా నెగ్గాడు. కానీ ఎలక్షన్ కమిషన్కి ఫిర్యాదులు అందిన తర్వాత విచారణ జరిపి ఐఏఎస్ అధికారిగా ఉన్న గిరీష, తిరుపతి మున్సిపల్ డిప్యూటీ కమిషనర్గా ఉన్న చంద్రమౌళేశ్వర్ రెడ్డి, సిఐలు, తహసీల్దార్లు, ఎస్ఐలు, కానిస్టేబుల్ స్థాయి వరకు వీళ్ళ మీద కేసులు నమోదు చేశారు, సస్పెండ్ చేశారు. అంటే ఇక్కడ బలిపశువులుగా ఎవరు మారారు?
అధికారులు.
నాయకులు ఇచ్చిన ఆదేశాలు వీళ్ళు అమలుపరిచారు. ఒక్క నాయకుడి మీద కేసు నమోదు కాల. ఆ ప్రహసనంగా మార్చిన ఎన్నిక ద్వారా గురుమూర్తి ఎంపీగా ఎన్నికైపోయాడు. ఆయన ఎన్నిక ప్రశ్నార్థకం కాల. మామూలుగా అయితే ఆ ఎన్నికను రద్దు చేయాలి, అతను మళ్ళీ 2024 ఎన్నికల్లో పోటీ చేయకుండా డిబార్ చేయాలి, డిస్క్వాలిఫై చేయాలి. వాళ్ళకెవరికి చీమ కుట్టిన నొప్పి కూడా జరగల. అధికారులు మాత్రం బలిపశువులుగా మారారు. వీళ్ళ కెరీర్ ప్రశ్నార్థకంగా మారింది. వీళ్ళు వాళ్ళ కెరీర్ నష్టపోతా ఉన్నారు. ఇవే కాదు, జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ నాయకులు ఇచ్చిన ఆదేశాలు పాటించి Anantapur ZP CEO, Uravakonda election returning ఆఫీసర్గా ఉన్న భాస్కర్ రెడ్డి దొంగ ఓట్లు చేర్పులు, యోగ్యుల ఓట్ల తొలగింపు ప్రహసనానికి పాల్పడి సస్పెండ్ అయ్యాడు. పర్చూరు నియోజకవర్గంలో ఒక సిఐ, ముగ్గురు ఎస్ఐలు సస్పెండ్ అయ్యారు, తహసీల్దార్లు సస్పెండ్ అయ్యారు, లెక్కలేనంతమంది బిఎల్ఓలు సస్పెండ్ అయ్యారు. అంటే ఏమర్థమవుతుంది ఇక్కడ? జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ నాయకుల ఆదేశాలు పాటించావా, వాళ్ళు చేసే తప్పుడు పనులకు సహకరించావా, అంతిమంగా బలిపశువుగా మారేది నువ్వు అని చెప్పని ప్రత్యక్ష ఉదాహరణ కనిపిస్తూ ఉంది. కనిపిస్తున్నా కూడా జగన్మోహన్ రెడ్డి గారి వల్ల మన సహచర ఉద్యోగులు బలిపశువులుగా మారుతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ నాయకులు ఎవరు బాధ్యులుగా మారట్లా, జగన్మోహన్ రెడ్డి గారు లైబిలిటీ తీసుకోవట్లా. ఇవాళ ఉద్యోగులుగా మనం బలిపశువులు అవుతున్నాం అని చెప్పిన రియలైజేషన్, ఆ కామన్ సెన్స్, ఆ విఘ్నతే కానీ ప్రదర్శించున్నట్టయితే ఇవాళ అదే జగన్మోహన్ రెడ్డి గారికి సజ్జన్ జిందాల్కి ఉన్న అటాచ్మెంట్ నేపథ్యంలో దశాబ్దాల తరబడి రాజశేఖర రెడ్డి గారి హయాం నుంచి కూడా మాకు కుటుంబ సంబంధ బాంధవ్యాలు ఉన్నాయని చెప్పని కడప స్టీల్ ప్లాంట్ శంకుస్థాపన రోజే సజ్జన్ జిందాల్ స్వయంగా బహిరంగ సభలో చెప్పాడు. అంటే అటువంటి అవినాభావ సంబంధాలు ఉన్న సజ్జన్ జిందాల్కి ముంబైలో ఈ కాదంబరి జత్వానీ నమోదు చేసిన కేసు నుంచి విముక్తి కల్పించడం కోసం అంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డికి తనకున్న కాంటాక్ట్స్లో ఎవరికో కష్టం వస్తే వాళ్ళని కాపాడటం కోసం ఇక్కడ అధికారులను బలిపశువులు చేశాడు. ఈ అధికారులు రిలీజ్ అవ్వాలిగా. అరే మనకేం సంబంధం, మన రాష్ట్రానికి సంబంధం లేదు, మన జ్యూరిస్డిక్షన్ కాదు, మనం ఎందుకు దీంట్లో ఇన్వాల్వ్ అవ్వాలనే విఘ్నత ప్రదర్శించాలిగా. నేను మొదట్లోనే చెప్పినట్టుగా వీళ్ళెవరు చదువు సంధ్యలు లేనాళ్ళ, they are the cream of the society. నేను ఈ ఐఏఎస్ ఐపీఎస్ల ప్రస్తావన వచ్చిన ప్రతి సందర్భంలో వాడే పదం ఇదే. కొన్ని లక్షల మంది ఆ ఉద్యోగాలు దక్కించుకోవాలని చెప్పని ఆకాంక్షిస్తే ఆ రాత పరీక్షలు, ఆ పోటీ పరీక్షల్లో, ఆ ఇంటర్వ్యూల్లో వాటిల్లో నెగ్గి కొద్ది వందల మందికి మాత్రమే దక్కే సువర్ణావకాశం, వాళ్ళ ప్రతిభ ద్వారా దక్కించుకునే అద్భుత అవకాశం. దానికి షార్ట్ కట్స్ ఏమి ఉండవు. అంతటి తెలివి, కామన్ సెన్స్ ఉన్న, లాజికల్ థింకింగ్ ఉన్న అంతటి ఉన్నత విద్యావంతులు ఇవాళ ఈ ఇల్లీగల్ యాక్టివిటీస్లో జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశించారు కాబట్టి అని చెప్పని రూల్ ఆఫ్ లాను అతిక్రమించి ఈ విధమైన కార్యక్రమాల్లో ఇన్వాల్వ్ అయినప్పుడు ఖచ్చితంగా వాళ్లే బాధ్యులు, వాళ్ళు మాత్రమే బాధ్యులుగా మారుతున్నారు ఇవాళ. ఇప్పటికైనా సరే జగన్మోహన్ రెడ్డి గారి పట్ల ఈ లాయల్టీ ప్రదర్శించే, ఎందుకు ప్రదర్శిస్తున్నారు లాయల్టీసు? వాళ్ళకు వ్యక్తిగతంగా ఏ లాభం లేకుండా, వాళ్ళు అవినీతికి పాల్పడకుండా, అంటే స్ట్రిక్ట్గా వాళ్ళ ఉద్యోగ విధులకు వాళ్ళు కట్టుబడి, మేము బిజినెస్ రూల్స్ అతిక్రమించాం, రూల్ ఆఫ్ లాని అతిక్రమించాం, మేము మా విద్యుత్ ఉద్యోగ విధులకే కట్టుబడి ఉంటాం అని చెప్పని వాళ్ళందరూ భీష్మించుకొని కూర్చుంటే జగన్మోహన్ రెడ్డి గారు బలవంతాన వాళ్ళ చేత ఈ తప్పుడు పనులు చేయించగలుగుతాడా? ఆయన ఏలు పెట్టే సంధిస్తే వీళ్ళు కాళ్ళు పెట్టారు. ఆయన చిన్నపాటి తప్పు చేయమని వీళ్ళని ఆదేశిస్తే వీళ్ళు రెచ్చిపోయి ప్రవర్తించిన పర్యవసానం ఇవాళ అంటే ఖచ్చితంగా అనైతిక కార్యక్రమాలు, చట్ట వ్యతిరేక కార్యక్రమాలకి వీళ్ళు బాధ్యులయ్యారు. వీళ్ళ చేతుల మీదుగా నిర్వహించబడ్డాయి. ఖచ్చితంగా వీళ్ళు బాధ్యులే. అంటే ఆనాటి నుంచి ఈనాటి దాకా ఇప్పుడు ఇది జగన్మోహన్ రెడ్డి గారి వరకు తీసుకెళ్ళగలిగే సాహసం వీళ్ళు చేస్తారా? మరి రేపు విచారణ ఎదుర్కొన్న సందర్భంగా ఆయన ఆదేశించాడు, మేము పాటించాం అని చెప్పని కన్ఫెస్ అవ్వమను, ఆ ధైర్యం చేయరు. అందుకని ఇక్కడ ఏమవుతుంది, ప్రతి సందర్భంలో కూడా రాజకీయ నాయకులు వాళ్ళు సేఫ్గానే ఉంటున్నారు, వాళ్ళు నోటి ద్వారా ఆదేశాలు ఇస్తున్నారు. వీళ్ళు చట్టపరంగా అంటే వీళ్ళ సంతకాలు, వీళ్ళ యాక్షన్స్ వీళ్ళని లైబుల్గా చేస్తా ఉన్నాయి. మరి చూద్దాం, కనీసం ఎప్పటికైనా సరే ఈ అధికార వ్యవస్థలో ఈ అనుభవం చూసిన తర్వాత అయినా రియలైజేషన్ వస్తో రాదు.
Right, thank you so much sir.